భాగవత కథలు ఫోర్ dakshayagnam. దక్ష ప్రజాపతి ముద్దుల పుత్రిక దాక్షాయిని. ఈమెకు సతీదేవి అని మరొక నామధేయం ఉన్నది. ఈమెకు దక్షుడు పరమశివుణ్ణి ఇచ్చి వివాహం జరిపించాడు. ఒకనాడు లోక కళ్యాణార్థం మహామునులు చేస్తున్న యజ్ఞానికి బ్రహ్మాది దేవతలు వచ్చారు. దక్ష ప్రజాపతి కూడా వచ్చాడు. అతని రాక చూసి కూడా శివుడు ఆసనం నుంచి లేచి నించోలేదు. దక్షుడు శివుడు తనను అవమానించినట్లు భావించాడు. పిల్లనిచ్చిన మామను నేను వస్తే పరమశివుడివి కావచ్చు, నీవు మర్యాదకైనా నిలబడవా అంటూ శివునిపై కోపించుకున్నాడు. శివుడు అనునయంగా, దక్ష, నేనిప్పుడు తిరుమూర్తులలో ఒక్కడినై ఉన్నాను కనుక నీ వంటి వాని ముందు లేచి నిలబడడం తగదు అంటూ మృదువుగా చెప్పాడు. ఆ సమాధానం దక్షుడికి రుచించలేదు. యజ్ఞస్థితిని విడిచి వెళ్ళిపోయాడు. పరమశివుడు చేసిన పరాభవానికి బదులు తీర్చుకోవాలని తను కర్తగా ఒక యజ్ఞాన్ని తలపెట్టి దేవతలందరినీ ఆహ్వానించి సతీదేవిని పరమశివుడిని ఆహ్వానించలేదు. సతీదేవికి తండ్రి తలపెట్టిన యజ్ఞం గురించి తెలిసి వెడతానన్నది. పిలవని పేరంటానికి వెళ్ళి అవమానం పొందటం ఎందుకు అంటూ వారించే ప్రయత్నం చేశాడు పరమేశ్వరుడు. శుభానికి పిలవకపోయినా వెళ్ళొచ్చు అంటూ పుట్టింటి మమకారంతో యజ్ఞానికి వెళ్ళింది సతీదేవి. పరమేశ్వరుడు అన్నట్లుగానే పిలవకుండా ఎందుకొచ్చావ్ అంటూ దక్షుడు సతీదేవిని అవమానించాడు. ఆ అవమానం తట్టుకోలేక సతీదేవి యజ్ఞవాటిక నందే అగ్నిని సృష్టించి ఆహుతి అయిపోయింది. ఆ దృశ్యం చూసి సతీదేవి వెంట వచ్చిన రుద్రగణాలు హాహాకారాలు చేస్తూ యజ్ఞవాటికను నాశనం చేయటానికి సంకల్పించాయి. ఈ విషయం కైలాసనాథుని చెవిని చేరింది. ఆగ్రహ జ్వాలలు కురిపిస్తూ తన జటాజూటమొకటి పీకి నేలకు కొట్టాడు. ఆ జటం నుండి అరవీర భయంకరుడైన వీరభద్రుడు ఉద్భవించి శివునికి నమస్కరించి, దేవా, ఏమిటి నీ ఆజ్ఞ అని అడిగాడు. వీరభద్ర, రుద్రగణాలకు అధిపతిగా పోయి దక్షుని యజ్ఞం సర్వనాశనం చేసిరా అంటూ ఆజ్ఞ ఇచ్చాడు పరమశివుడు. వీరభద్రుడు దక్షుని యజ్ఞవాటిక చేరుకున్నాడు. రుద్రగణాలను ముందుకు నడిపిస్తూ యజ్ఞనాశనానికి పూనుకున్నాడు. సదస్సులను తరిమి కొట్టాడు. అందిన వారిని అందినట్లుగా త్రొక్కి పారేస్తూ ముందుకు కదిలి చివరకు దక్షుని కంఠం నరికేశాడు. భృగుమహర్షి వంటి వారందరూ సత్యలోకం చేరి బ్రహ్మకు జరిగినదంతా వివరించి కాపాడమన్నారు. బ్రహ్మ వారిని వెంట పెట్టుకుని కైలాసం చేరి శివుణ్ణి శాంతింపచేసి యజ్ఞం నిర్వహించడానికి అనుమతించి తిరిగి దక్షుణ్ణి బ్రతికింపమని కోరగా పరమేశ్వరుడు శాంతించి దక్షుడి తలను వీరభద్రుడు యజ్ఞగుండానికి ఆహుతి ఇవ్వటం వలన అతడికి మేక తలను అతికించమని చెప్పాడు. అశ్వినీ దేవతలు మేక తలను అతికించగా పరమేశ్వరుడు దక్షుడికి తిరిగి ఆయువు పోశాడు. మరొక అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం.